సబ్యసాచి బోర్డర్స్ అంటారండి, ఆ స్టైల్లో ఈ శారీ వచ్చింది. చీర మిడిల్ అంతా కూడా మనకి టిష్యూ వస్తుంది. రెండు వైపులా బార్డర్ చూడండి ఎంత బాగుంది, మగ్గం వర్క్ బార్డరు, స్కాలప్ తోటి చాలా మంచి క్వాలిటీ ఇది. ఇక ఆ తర్వాత ఈ చీరకి ఉన్న హైలైట్ ఏంటంటే బ్లౌజ్. బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారంటే మంచి క్రేప్లో చాలా చక్కగా ఇట్లా వచ్చిందండి. ఇంతవరకు ఏంటంటే మనకి ఎంతసేపు కూడా మిడిల్ ఏజ్ వాళ్ళ చీరలు తప్ప యంగ్ జనరేషన్కి ఇలాంటి వర్క్ సారీస్ చూపించడం అనేది తక్కువ. కానీ ఇప్పుడు ఆ లోటు తీరిపోయిందండి. మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లో. ఇప్పుడు ఈ చీర చూస్తే కూడా మొత్తం స్కాలప్ చేసి అసలు అద్భుతంగా ఉంది శారీ. మంచి కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది మొత్తం వర్క్ తోటి. హెవీ పార్టీ వేర్ శారీస్ అన్నమాట. ఇలాంటి శారీస్ అన్నీ కూడా మనకి రాజకుమార్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. రాజకుమార్ అంటే ఎవరు అని కొత్తగా వీడియో చూసిన వాళ్ళు అనుకోకండి. చక్కగా అమైకా దేశీ వీవర్స్, అంతేనా?
అవును.
సో మనకి మణికొండలోని బటర్ఫ్లై సర్కిల్ చింత చెట్టు దగ్గర ఉందండి. చింత చెట్టేనండి, అదిగో అది చింత చెట్టే, మర్రి చెట్టు కాదు కదా, చింత చెట్టే. సో పెద్ద చింత చెట్టు అండి. చక్కగా అలా చింత చెట్టు చూడొచ్చు ఈ షాప్కి వస్తే. ఎందుకంటే ఇప్పుడు అంతంత చెట్లు సిటీలో ఎక్కడున్నాయి కనుక. సో ఇలాంటి డిజైనర్ శారీస్ కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.